గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. ప్రస్తుత రాజకీయాల గురించి మనతో మాట్లాడడానికి సీనియర్ అనలిస్ట్ Katta Karthik గారు మనతో ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, కవిత గారు అరెస్ట్ అయ్యి ఢిల్లీకి తీసుకెళ్లారు, ఈడీ ఆఫీస్లో నైట్ అంతా ఉంచారు, ఆ విషయం అందరికీ తెలిసిందే. కానీ ఈరోజు మార్నింగ్ కోర్టుకి అయితే సబ్మిట్ చేశారు. కానీ ఈ విషయంలో బెయిల్ వచ్చే అవకాశం ఉందా, ఎంతవరకు ఉందో? ఒక లేడీ ఫస్ట్ టైం అరెస్ట్ అయింది మా ఢిల్లీ లిక్కర్ స్కామ్లో, ఫస్ట్ టైం అరెస్ట్ అయింది ఒక లేడీ, బెయిల్ వచ్చే అవకాశం ఎంతవరకు ఉందా? అంటే ఇంతకుముందు అరెస్ట్ అయిన వాళ్ళు కూడా ఎవరికి బెయిల్ రాలేదు. మనీష్ సిసోడియా గారు ఆల్రెడీ సంవత్సరం పైగా అవుతుంది జైల్లో ఉండి, ఈమెకి ఎంతవరకు అవకాశం ఉంది బెయిల్ వచ్చే అవకాశం?
సహజంగా కేసు అంటూ ఒక కొలువుకి వచ్చిన తర్వాత ముందుకెళ్తున్న టైంలో, ఇప్పుడు ఎంక్వైరీ ఒక దశకు చేరుకున్న టైంలో ఇక్కడ జెండర్ బయాస్ అంటూ ఏముండదు. ఈ కేసులో ఇప్పటివరకు మనకున్న సమాచారం మేరకు ఆమెకు బెయిల్ వచ్చే అవకాశం తక్కువ. ఎందుకు అంటే ఏమని కోర్టులో ప్రొసీడ్ చేసింది సెక్షన్ త్రీ కింద. సెక్షన్ త్రీ అంటే మనీ లాండరింగ్ సంబంధించిన కేసు. మనీ లాండరింగ్ అక్రమాస్తుల కేసుని సుప్రీంకోర్టు గతంలో గైడ్లైన్స్ ఉన్నాయి, చాలా స్ట్రిక్ట్గా చూడాలి, వాటి విషయంలో కఠినంగా ఉండాలి, బెయిల్ ఇవ్వద్దు, త్వరితగతిన విచారించాలి అనేటువంటిది సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఉన్నాయి. కాబట్టి ఇలాంటి కేసుల్లో బెయిల్ రాదు. రెండోది ఏంటంటే మనీష్ సిసోడియా విషయం చూస్తున్నాం, ఆయన ఎన్నిసార్లు బెయిల్ అప్లై చేసుకున్నాడు. దాదాపు మనకున్న సమాచారం ప్రకారం థర్టీ టైమ్స్ బెయిల్ అప్లై చేసుకున్నాడు. థర్టీ టైమ్స్ కూడా బెయిల్ రిజెక్ట్ అయింది. ఆయన తీహార్ జైల్లో ఉన్నారు. ఇప్పుడు కవిత కూడా తీహార్ జైలుకి పోతుంది అనేటువంటిది మనకు అంత ఉన్నటువంటి సమాచారం. జనరల్గా పోయే అవకాశమే ఉంది, ఎందుకంటే ఇప్పటివరకు ఈ కేసు నడిచిన విధానం ప్రకారం. ఇప్పుడు కవిత అప్రూవల్గా మారుతా మారదా అనేటువంటి చూడాల్సి ఉంది. ఎందుకంటే కవిత అరెస్టు కారణం అప్రూవల్గా కొంతమంది మారటమే. అరుణ్ పిల్లి అప్రూవల్గా మారటం, బుచ్చిబాబు అప్రూవల్గా మారటం. ఈ బుచ్చిబాబు ఎవరంటే ఈ చార్టెడ్ అకౌంటెంట్, కవిత చార్టెడ్ అకౌంటెంట్. తర్వాత అరుణ్ పిల్లి అప్రూవల్గా మారటం. రెండోది ఏమో మొబైల్ ఫోన్లు ధ్వంసం చేయటం, ఆ మొబైల్ ఫోన్ నుంచి ఇన్ఫర్మేషన్ స్వీకరించటం, ఈడీ సోదాలో నలభై కోట్ల విలువైనటువంటి ఆస్తులు చేతులు మారిన ఏదైతే ఈడీ ఆరోపిస్తుందో దాంట్లో కవిత పాత్ర తేలటం, ఇవన్నీ కూడా అర్థమవుతున్నటువంటి విషయాలు. సో కాబట్టి మనం
అప్రూవర్గా మారాలంటే ఎలాంటి ఆధార్ చూపించే అవకాశం ఉంటుంది కవిత గారు?
అప్రూవల్గా మారి అంటే తన అప్రూవల్గా ఆల్రెడీ అందరూ అప్రూవల్గా మారటం వల్ల ఏం వరకు వచ్చింది కేసు. ఏం అప్రూవల్గా మారితే కేజ్రీవాల్ నిరికించగలిగింది. కేజ్రీవాల్ ఆల్రెడీ కేసులో ఉన్నాడు, ఆయన కూడా చాలా నేర అభియోగాలు మోపబడి ఉన్నాయి. కాకపోతే ఆయనకి కోర్టులో కొంత రిలీఫ్ వచ్చినట్టు ఏప్రిల్ ఫస్ట్ వరకు. అయితే ఏది ఏమైనా మళ్ళీ ఏం అప్రూవల్గా మారితే కేజ్రీవాల్ నిరుకడానికి మనకు వస్తుంది. మరి అప్రూవ్గా మారదా లేదా అని తెలియదు, చెప్పలేము కూడా. ఎందుకంటే ఆల్రెడీ మీకు చెప్పేది ఏంటంటే ఈ కేసు నీరుగార్చడం కోసం కేసీఆర్ చాలా ప్రయత్నం చేశాడు. బీజేపీతో టైప్ కోసం పొత్తు పెట్టుకోవడం కోసం కూడా చాలా ప్రయత్నం చేశాడు. బీజేపీతో పొత్తు పెట్టుకుని ఎక్కువ ఎంపీ స్థానాలు బీజేపీ అడిగింది వాస్తవానికి. అంటే వాళ్ళు దాదాపు పది స్థానాలు మేము పోటీ చేస్తాం, మీరు కేవలం ఏడు స్థానాలు పోటీ చేయండి అనేది. ఆ ఏడు స్థానాల్లో కూడా హైదరాబాద్ ఎవరు పోటీ చేసినా అది ఎంఐఎం ఖాతాలో ఉండే స్థానం జనరల్గా. సో బీఆర్ఎస్ అంతా బీఆర్ఎస్ తన తాను చంపుకున్నట్టు అవుతుంది పొలిటికల్గా. ఒకవేళ బీజేపీకి పది ఎంపీ స్థానాలు ఇచ్చి బీఆర్ఎస్ ఏడు స్థానాలు పోటీ చేస్తే నాకన్నా బీజేపీయే తెలంగాణ పెద్ద పార్టీ అని బీఆర్ఎస్ ఒప్పుకున్నట్టు అవుతుంది. కాబట్టి ఇండైరెక్ట్గా ఏంటంటే కేసీఆర్తో పొత్తు పెట్టుకోవడం ఇష్టం లేకనే కేసీఆర్ ఇవ్వలేనన్ని స్థానాలను బీజేపీ అడిగింది. కానీ కేసీఆర్ అయితే చాలా ప్రయత్నం చేశాడు బీజేపీతో ఏ పొత్తు పెట్టుకుని ఎన్నికలు కలగటం కోసం. ఎందుకంటే పొత్తు పెట్టుకున్న ద్వారా ఆశించిన లాభం ఏంటంటే తనకు తెలిసి కవిత అరెస్ట్ జరగబోతుందని. ఈ కేసులో ఈ కేసులో అందరి అరెస్టు జరిగిపోయింది, ఇక కవిత అరెస్టే జరగాల్సి ఉంది. ఆ జ లేటు కావటం మీద కూడా చాలా విమర్శలు ఉన్నాయి. రెండోది, కవిత విచారణ పిలిచినప్పుడల్లా పోవట్లే. ఎందుకు పోవట్లేదంటే అరెస్ట్ చేస్తారని. సిబిఐ విచారణ పిలిచినా పోవట్లే, ఈడీ విచారణ పిలిచినా పోవట్లే. ఎందుకంటే పోయి ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు అంటుంటది. ఎందుకంటే కీలకమైన ఆధారాలన్నీ దొరికిపోయినాయి, కవిత పాత్ర ఆల్రెడీ ఏముంది అనేటువంటిది ఎస్టాబ్లిష్ అయి ఉంది వాళ్ళ దగ్గర. కాబట్టి ఖచ్చితంగా అరెస్ట్ ఒకటే మిగిలి ఉంది. అది కవితకు తెలుసు. న్యాయవాదులు కూడా చెప్పారు వీలంత వరకు స్కిప్ చేయండి, వీలన్ని రోజులు బయట ఉండొచ్చు అని చెప్పేసి. ఈ పాటికే కవిత తయారు జరిగి పోయి ఉండాలి. కానీ కేసు తను విచారణ లేటు కాకపోవటం, రకరకాల కారణాలు చెప్పేయటం వల్ల ఇప్పుడు వాళ్ళకి ఈజీ అయిపోయింది. ఇప్పుడు ఏం చెప్తారు కోర్టు ముందు, ఎందుకు అరెస్ట్ చేశారంటే విచారణకు సహకరించట్లేదు, పిలిచినప్పుడు అలా రావట్లేదు, అడిగిన దానికి సమాధానం చెప్పట్లేదు, ఏం చేయాలి అరెస్ట్ చేయకని చెప్తారు. అది కవితకే ఇబ్బందికరం వాస్తవానికి.
అంటే కేటీఆర్ గారు రాత్రికి రాత్రే ఢిల్లీ బయలుదేరి వెళ్ళారు కవితకి బెయిల్ రప్పించడం కోసం. వాళ్ళు ఏం చేసినా సరే ఇంక వర్కౌట్ అయ్యే అవకాశం లేదంటారా బెయిల్ కోసం?
వాళ్ళ వైపు నుంచి ప్రయత్నం జరిగిద్ది. ఎందుకంటే నిన్న ఆల్రెడీ ఛాలెంజ్ పిటిషన్ వేసింది. మీకు ఛాలెంజ్ పిటిషన్ గురించి తెలుసు. అంతకుముందు కూడా ఈడీని ప్రశ్నిస్తూ ఈడీ తన విషయంలో ప్రొసీజర్ ఫాలో కావట్లేదు, సిఆర్పిసి చట్టం ప్రకారం ఉమెన్ని ఎంక్వైరీ చేసేటప్పుడు కొన్ని నిబంధనలు అంటూ ఉంటాయి, దాన్ని ఈడీ ఫాలో కావట్లేదని పేరుతోటి తను ఆల్రెడీ ఒక పిటిషన్ దాఖలు చేసి ఉన్నారు కోర్టులో. అది కాక నిన్న ఈడీ ప్రొసీజర్ ఫాలో కాలేదు, నా అరెస్టు అక్రమం, ఇల్లీగలు, రాజకీయ కక్షతో చేసింది. ఒకవైపు మోడీ హైదరాబాద్లో ఉన్నాడు, ఇంకోవైపు ఈడీ కూడా అదే హైదరాబాద్లో నా మీద దాడి చేసి కావాలని అరెస్ట్ చేశారు, కుట్రపూరితంగా అరెస్ట్ చేశారు, అందులోనూ శుక్రవారం పూట అరెస్ట్ చేశారు. దీని మీద కేటీఆర్ కూడా మాట్లాడాడు కదా, శుక్రవారం పూట అరెస్ట్ అని చెప్పేసి. అంటే శనివారం ఆదివారం కోర్టు సెలవు దినాలు, బెయిల్ అంత ఈజీగా రాదు, ఎమర్జెన్సీ కింద తీసుకుంటే తప్ప, కాబట్టి నన్ను శుక్రవారం పూట అరెస్ట్ చేశారు. ఇవన్నీ రీజన్స్ చూపిస్తూ తను ఛాలెంజ్ పిటిషన్ వేశారు, ఈడీ ప్రొసీజర్ ఫాలో కాలేదు అనేటువంటి దాన్ని చూపిస్తూ. మరి కోర్టు ఏం డెసిషన్ తీసుకుంటుంది అనేది జడ్జి గారి పరిధిలో ఉన్న అంశం. ఇది జనరల్గా ఉన్నటువంటి కామన్ లా ప్రకారం ఇప్పటివరకు ఈ కేసు నడుస్తున్న థియరీ ప్రకారం చూసినప్పుడు ఈ కవితకు ఊరట దక్కటం అనేటువంటిది కష్టమే. మరి నిజంగా అరెస్ట్ చేసే విషయంలో నేను ఇలా కోర్టు దగ్గర కూడా ఇన్లీగల్ అని అడిగి చెప్పింది మీడియాకి, నిజంగా ఇన్లీగల్ ఉందా ఈ కేసులో అని చెప్పేసి అడిగి.
అయితే ఈరోజు కోర్టు లోపలికి వెళ్ళేటప్పుడు కూడా ఈ ఈ కేసు ఇల్లీగల్ అని ప్రెస్ మీటింగ్ చెప్పడం జరిగింది. నిజంగానే ఇల్లీగల్ అంటారా?
అంటే తన కేసు ఇన్లీగల్ అనేది పక్కన పెడితే తన అరెస్ట్ అయితే ఇన్లీగల్ అని తను చెప్పుకునే ప్రయత్నం చేసింది. సరే, కేసు అరెస్టు ఇన్లీగల్ ఎలా అవుతాయి? ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇది వంద కోట్ల రూపాయల స్కాము. ఈ కేసు స్కామ్ ఏంటో ఒకసారి నీకు మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. ఈ స్కామ్ ఏంటంటే డిక్కర్ ఢిల్లీ లిక్కర్ పాలసీని ఇన్ఫ్లుయెన్స్ చేసి ఆల్రెడీ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో సహజంగా లిక్కర్ షాపులు పదకొండింటి వరకు తెలుసుకునే అవకాశం ఉంటుంది. అది మూడింటి వరకు ప్రొలాంగ్ చేశారు, మూడింటి వరకు తెలుసుకునే అవకాశాన్ని కల్పించారు. తర్వాత ఏదైతే ప్రాసెసింగ్ ఫీ లైసెన్స్ ఫీజు ఉంటుందో నూట నలభై ఏడు కోట్ల రూపాయల లైసెన్స్ ఫీజు రద్దు చేసి పడేశారు. ఆల్రెడీ ఎవరైతే లైసెన్స్ తీసుకున్న షాపులు ఆల్రెడీ ఇచ్చినట్టు ముప్పై కోట్లను తిరిగి వాళ్ళకి ఇచ్చేశారు. తర్వాత హోమ్ డెలివరీకి అవకాశం ఇచ్చారు. ఇలాంటి అనేక రకమైనటువంటి వెసులుబాటు లిక్కర్ కంపెనీలకు ఇచ్చేస్తూ ఢిల్లీ లిక్కర్ స్కామ్ కూడా తయారు చేయబడింది. ఇది క్యాబినెట్ అప్రూవల్ లేకుండా డిప్యూటీ సీఎంగా ఉండి ఎక్సైజ్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి, అదే ఢిల్లీకి డిప్యూటీ సీఎంగా ఉండి లిక్కర్ ఎక్సైజ్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి మనీష్ సిసోడియా దీన్ని రిలీజ్ చేశాడు, ఈ పాలసీని రిలీజ్ చేశాడు. ఈ పాలసీ వల్ల అప్పటికప్పుడు నూట డెబ్బై ఏడు కోట్ల రూపాయల ప్రభుత్వ ఖజానా గండిపడింది. దానికి గాను ప్రభుత్వానికి వంద కోట్ల రూపాయల లంచం, అంటే ఆమ్ ఆద్మీ పార్టీకి, ప్రభుత్వానికి కూడా కాదు, ఆమ్ ఆద్మీ పార్టీకి వంద కోట్ల రూపాయల లంచం ఈ సౌత్ గ్రూప్ గా చెప్పబడే వ్యక్తుల ద్వారా అందింది. ఆ సౌత్ గ్రూప్ ఎవరంటే ఈ కవిత, శరత్ చంద్రారెడ్డి, తర్వాత మాగంటి రాఘవ, వీళ్ళంతా కూడా ఈ సౌత్ గ్రూప్. దాంట్లోనే అరుణ్ పిల్లై, వీళ్ళంతా సౌత్ గ్రూప్. ఈ బుచ్చిబాబు కూడా సౌత్ గ్రూప్.
సార్, ఇదే కేసులో వైఎస్ భారతి గారి పేరు కూడా వినిపిస్తుంది, నిజమేనా?
చూడాలి ఈ కేసు ఎంతవరకు వెళ్ళింది. ఇప్పటివరకు అయితే ఛార్జ్ షీట్లో ఆమె పేరు లేదు. కాకపోతే ఏంటంటే శరత్ చంద్రారెడ్డి అంటే ఏపీకి కూడా దీనికి లింకులు ఉన్నాయి, వైసీపీ పార్టీకి లింకులు ఉన్నాయి. విజయసాయిరెడ్డి వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి కీలకమైన నాయకుడు, ఆయన అల్లుడు ఈ కేసులో ఆల్రెడీ అరెస్ట్ అయిపోయాడు. కానీ ఈ కేసులో సౌత్ గ్రూప్లో అంటే ఏపీ తెలంగాణకు సంబంధించిన కీలకమైన రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకుల పేర్లు అయితే ఛార్జ్ షీట్లో ఉన్నాయి. ఆల్రెడీ వైసీపీ ఎంపీ మాగంటి శ్రీనివాసరెడ్డి పేరుంది, వాళ్ళ అబ్బాయి పేరు ఉంది, విజయసాయిరెడ్డి అల్లుడి పేరు ఉంది. అంటేనే వైసీపీకి దీంట్లో లింకులు ఉన్నాయి. ఆ వైసీపీ లింకులు భారతీ గారి వరకు ఉన్నాయా లేదా అని చూడాలి. ఎందుకంటే సహజంగా ఏంటంటే కేసీఆర్ ఫ్యామిలీలో కానీ జగన్ ఫ్యామిలీలో కానీ అంటే ఏ బీఆర్ఎస్ని వైసీపీని ఒకే ఘటన కట్టచ్చు, ఒక ప్యారలల్ లింక్స్ ఉన్నాయి. ఏంటి అంటే వాళ్ళకి తెలియకుండా, కేసీఆర్ ఫ్యామిలీకి తెలియకుండా తెలంగాణలో ఏమి జరగటానికి లేదు, వాళ్ళ పార్టీకి నాయకుడు కూడా ఏమి చేయడానికి లేదు. అట్లనే జగన్మోహన్ రెడ్డి కుటుంబానికి తెలియకుండా, అంటే జగన్మోహన్ రెడ్డికి కానీ భారతీ రెడ్డికి కానీ వాళ్ళకి తెలియకుండా వైసీపీలో ఏ నాయకుడు ఏ వ్యాపారం చేయడానికి లేదు, ఏ పని చేయటానికి లేదు. మరి విజయసాయి రెడ్డి అల్లుడు లేదంటే విజయ వైసీపీ ఎంపీ వాళ్ళ కొడుకు జగన్మోహన్ రెడ్డికి తెలియకుండానే, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబాన్ని తెలియకుండానే లిక్కర్ వ్యాపారంలో ఢిల్లీ లిక్కర్ వ్యాపారం వేలుపడతారా? అవకాశం ఉంటుందా? కాబట్టి వాళ్ళ వరకు లింకులు ఉన్నాయా అనేటువంటిది ఒక అనుమానం అయితే ఇప్పటికి ఉంది. కానీ ఇప్పటికైతే అది అనుమానమే. చూడాలి రాబోయే కాలంలో భారతీరెడ్డిని పేరుని చేస్తే. ఇప్పటివరకైతే మోడీతో ఒక మంచి రిలేషన్ వైసీపీ కొనసాగుతూ వస్తుంది కాబట్టి వాళ్ళ పేరు వరకు రాలేదనే ఆరోపణలు ఉన్నాయి. కానీ బీఆర్ఎస్ ఏమో గతంలో కేసీఆర్ గట్టి ఫైట్ చేసేవాడు, ఏదో బీజేపీని తిరుగుతుండేవాడు, ఫైట్ చేస్తుండేవాడు. కాబట్టి బీఆర్ఎస్ రెండోది ఏంటంటే బీఆర్ఎస్ కిల్ అయితే బీజేపీ ఎస్టాబ్లిష్ అవుద్ది తెలంగాణ ప్రాంతీయ పార్టీ పోతే. అదే వైసీపీ కిల్ అయితే బీజేపీ ఎస్టాబ్లిష్ అయ్యే పరిస్థితి అక్కడ ఎట్టా లేదు. వాళ్ళ why YCP vote bank ఆ భావాజాలం వేరు, బీజేపీ భావాజాలం వేరు. ఆ ఆ ఓట్ బ్యాంక్ ఇటు కన్వర్ట్ కాదు. కాబట్టి అది అక్కడ వైసీపీ మీద పెద్దగా వాళ్ళు దృష్టి పెట్టలేదు, బీఆర్ఎస్ మీద ఎక్కువ దృష్టి పెట్టారు. కవిత పేరు అలాగే ఎప్పటి నుంచే ఉంది. కానీ కవితను అరెస్ట్ చేయకపోవడం కూడా తెలంగాణలో మనకు వచ్చే రాజకీయ పరిస్థితిని బట్టి డెసిషన్ తీసుకుందాం అని చెప్పేసి రేడ్ చేసినట్టు కూడా చాలా మంది ఆరోపిస్తూ వచ్చారు. ఎవరు కాకెందుకు బీజేపీ సొంత నాయకులు ఆరోపిస్తూ వచ్చారు. ఎందుకు బీజేపీ అధిష్టానం కేసీఆర్ కుటుంబం పట్ల ప్రేమ చూపిస్తుంది, కాళేశ్వరం మీద స్కామ్ పెద్ద స్కామ్ అయితే దాని మీద ఎలాంటి ఎంక్వైరీ వేయలేదు, సిబిఐ అడగ సిబిఐని అడుగుతున్నా కానీ వేయట్లేదు, తర్వాత కవితను అరెస్ట్ చేయట్లేదు అనేటువంటి చాలా అభియోగాలని, ఆరోపణని బీజేపీ సొంత నాయకులే వినిపించారు. చాలా మంది మొన్న అసెంబ్లీ ఎలక్షన్స్లో బీజేపీకి అంత పెద్ద దెబ్బ తగలటానికి కారణం ఇదే, బీఆర్ఎస్ బీజేపీ ఒకటని కాంగ్రెస్ నమ్మించగలగటమే. అదే ఆ బాధ ఇప్పుడు రాకూడదు అంటే, ఎంపీ ఎలక్షన్స్లో ఆ ప్రభావం పడకూడదు అంటే ఖచ్చితంగా కవిత అరెస్ట్ జరిగిపోవాలని బీజేపీ భావించినట్టుంది, అందుకని చేసినట్టుంది. కానీ ఇది ఇల్లీగల్ అని చెప్పడానికి లేదు. సో రాజకీయ కారణాలు ఉన్నప్పటికీ కూడా కేసు నిజం, case నిజం.
Okay,
ఇప్పుడు మూడు గంటల వరకు ఆ రోజు షాప్లో ఓపెన్ చేసుకుంది నిజం, తర్వాత వెనక్కి డబ్బులు ఇచ్చేసింది నిజం, లైసెన్స్ ఫీజు రద్దు చేసింది నిజం, హోమ్ డెలివరీకి అవకాశం చేసింది నిజం. ఆ రోజుల్లో ఆమ్ ఆద్మీ పార్టీ దీనికి చెప్పిన రీజన్స్ ఏంటంటే ఆ కోవిడ్ టైము బిజినెస్ ఎక్కువ కాదు అందుకని చెప్పేసి. ఇప్పుడు కవిత ఏం చేయాలి చేస్తే సహజంగా తెలంగాణ అనేది దేశంలోనే నెంబర్ టూ మద్యం అమ్మకాల్లో ఉంది. సో మొన్నటిదాకా వాళ్ళ గవర్నమెంట్ ఉంది. ఇది ఎలా తగ్గించాలి, మద్యం అమ్మకాన్ని ఎలా తగ్గించాలి, ప్రజల్ని మద్యం నుంచి ఎలా దూరం చేయాలి, అది కదా ఒక ఉమెన్గా తను చేయాల్సిన పాత్ర. తనకు ఆల్రెడీ తెలంగాణ జాగృతి అని ఒక ఆర్గనైజేషన్ ఉంది. ఆర్గనైజేషన్ ద్వారా కానీ తను ఆ గతంలో మాజీ ఎంపీ, ఒకప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఎంపీగా ఉంది. తర్వాత ఎంపీగా ఓడిపోయిన తర్వాత ఎమ్మెల్సీ పదవి తీసుకుంది. ఎప్పుడు ఏదో ఒక ప్రజాప్రతినిధిగా పదవిలోనే ఉంటూ ఉంది. ఓ ప్రజాప్రతినిధిగా, ఒక మహిళా నాయకురాలుగా, కీలకమైన వ్యక్తిగా, కేసీఆర్ కూతురిగా ఆమె చేయాల్సిన బాధ్యత ఏంది? తెలంగాణ ప్రజల్ని మద్యం నుంచి దూరం చేయడానికి ఉండే ప్రయత్నం చేయాలి. అలా కాకుండా లిక్కర్ని విచ్చలవిడిగా పారించాలి, మూడు గంటల దాకా షాపులు ఓపెన్ చేయాలి, ఇంటింటికి డోర్ డెలివరీ చేయాలి, మద్యంలో జనాలు తోడు గితరు చేయాలి, దాని నుంచి వచ్చే డబ్బులతోనే మనం పార్టీలో రన్ చేసుకోవాలి, ప్రభుత్వాన్ని రన్ చేసుకోవాలి. ఇది కాదు కదా ఆలోచించాల్సింది ఒక ఉమెన్గా. ఈ మైండ్ సెట్ కాదు కదా ఒక ఉమెన్గా ఉండాల్సింది. ఇక ఇన్లీగల్ అని చెప్పే నైతిక హక్కు కవితకి ఎక్కడ ఉంటుంది? నువ్వు చేసిందే ఇన్లీగల్ పని, ఇక మళ్ళీ ఇన్లీగల్ అని చెప్పేసి అనే హక్కు నీకు ఎక్కడ ఉంటుంది?
thank you sir, thank you so much.